కరెక్టే.
Sir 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 ఒకసారి మధ్యలోకి మధ్యలోకి మధ్యలోకి
ఓకే.
Madam
కొంచెం వెనక్కి రండి అన్న మిగతా వాళ్ళు.
madam sir please side sir, కొంచెం బ్యాక్ సైడ్ అందరూ వస్తారు.
అరే వీడియో తీసుకో.
కొద్దిగా వెనక్కి వెళ్ళి మేము కొద్దిగా వైడ్ అవుతే సరిపోతుంది. మీరు ముందు సైడ్ మీరు ముందు సైడ్ ఉంటే వెనక్కి వెళ్తాం.
ఏ బాబు వెనక్కి రావాలి కదా, సైడ్కి రండి అన్న, వెనక్కి ఇలా వచ్చాము మొత్తం అందరూ పడతారు.
మేడం గారు ఎలా వచ్చాము మేడం.
ఆయన కూడా పక్కన కూడా
కోఆర్డినేషన్
ఉండేది నలుగురు కెమెరామెన్లు.
ఎందుకు అసలు ఇట్లా తోసుకుంటున్నారు మరి? ఎక్కడ చూడాలి నేను ఏపీలో?
బాబు
బ్యాక్ మీద అందరికి వస్తుంది కదన్నా, ఎవరు వెనక్కి పోవాలి?
అందరూ
ఏం రాదు భయ్యా, మీరే అర్థం.
చేయలేట్టు పెట్టదమ్మ, మామూలు నోటితో చెప్పు జాయిగా.
అన్నా చేయట్లేదు మీరు అట్లా కాదు అమ్మ, ఒకసారి మీరు అట్లా కాదు అన్నా, చేతి చెయ్యి చెయ్యి చేతి ఇస్తే చాలు.
నా చేయి తీసుకుని కానీ కానీ ఓకే.
అమ్మ మీరు అట్లా ఓకే కొంచెం ఓకే ఓకే అలా ఉన్నారు. అమ్మ మీరు ఒకసారి
లో అటు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ఐఓసి వాళ్ళు కలిసి పీపీపీ మోడల్లో ఈరోజు ఒక పెట్రోల్ బంకుని యాక్చువల్గా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను మున్సిపల్ కమిషనర్ గారిని, ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ఈరోజు ఖజానా పూర్తిగా ఖాళీ, ఏ పని చేయాలన్నా అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే మా ముఖ్యమంత్రి గారు కొన్న అపారంతో ఈరోజు ఇన్కమ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్రజల మీద భారం మోయకుండా, గత ప్రభుత్వం చేసినట్టు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచకుండా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేనే మున్సిపల్ శాఖ మంత్రిని, ఒక్క పైసా అంటే ఒక్క పైసా పెంచలా. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచింది. పెంచిన పని దాన్ని సక్రమం చేసినట్టు అది చేయలే, అన్నీ అవకతవకలే. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసింది. మూడు వేల రెండు వందల కోట్లు సిఎఫ్ఎంఎస్లో మున్సిపల్ ప్రజలు కట్టిన ట్యాక్సుల ద్వారా కట్టిన ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, టౌన్ ప్లాన్ కావచ్చు, మొత్తం సిఎఫ్ఎంఎస్ పోవటం, అది మున్సిపాలిటీస్ వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. అయితే ఈ ప్రభుత్వ రంగానే ఒక ఇన్స్టాల్మెంటు ఏదైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇవ్వటం జరిగింది, ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ యొక్క రాజమహేంద్ర వర్గంలో రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి వాళ్ళ ఒక సైట్ని యాక్చువల్గా ఈ ఇండియన్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో టైఅప్ చేసుకొని సైటు వాళ్ళు ఇచ్చారు. ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం యాక్చువల్గా రెండు లక్ష ఒక ఒక కోటి తొంభై ఐదు లక్షల ఎనభై ఐదు వేలు ఒక కోటి తొంభై ఐదు లక్షల ఎనభై ఐదు వేలని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టారు ఇక్కడ దీనికి. అంతేకాకుండా ఒక కోటి రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నాన్ రీఫండబుల్ డిపాజిట్ అంటే అది మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. అంతేకాకుండా స్టాక్ వాళ్ళే లోడ్ చేస్తారు, దాని మీద లీటర్కి అంత కమిషన్ ఇస్తారు. సుమారుగా నెలకి మూడు లక్షలు కదా, మూడు per per day sales మూడు లక్ష మూడు లక్షలు సుమారుగా ఉంటుంది ఎస్టిమేట్ చేస్తున్నారు.
Per day sir, per day sale, per day sales per
ట్రయల్ లైన్లో చేశారు, ట్రయల్ లైన్లో ఒక అరవై వేలు వచ్చింది. దీని మీద యాక్చువల్గా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఇచ్చిన వన్ క్రోర్ డిపాజిట్ కాకుండా నాన్ రీఫండబుల్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నెలకి ఇరవై నా ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు పెట్రోల్కి డీజిల్కి ఖర్చు పెడుతున్నారు. దాని మీద యాక్చువల్గా సబ స్పెషల్ రిపోర్ట్ ఇవ్వబోతున్నారు స్పెషల్ రిబేట్ ఇవ్వబోతున్నారు.
sale sale
ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇది మోడల్గా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్లో చేయడం జరుగుతుంది. మరొకసారి ఎమ్మెల్యేని, కమిషనర్ని, ప్రజాప్రతినిధులను నేను అభినందిస్తున్నాను. Thank you.